నమస్తే, నేను Manasa. Welcome to the truth. ఆత్మహత్య మహాపాపం. ఆ ఆలోచన కూడా అభ్యంతరకరం. అది ధర్మ ప్రకారమే కాదు, చట్ట ప్రకారము నేరమే. ఇలాంటి ఆలోచనలు ఎవరికైనా వస్తుంటే వారికి కౌన్సిలింగ్ సెంటర్స్ ఉంటాయి. క్షణికావేశంలోనో, భరించలేని బాధలోనో, నిరాశ నిస్పృహలోనో చాలామంది ఆత్మహత్యలకు పాల్పడుతుంటారు. అయితే అలాంటి ఆలోచన చేసేది కేవలం మనిషే కాదు, ఆ జాబితాలో చాలా రకాల ప్రాణులే ఉన్నాయని అంటున్నాయి పలు అధ్యయనాలు. ఈ విషయంలో నేలపై నడిచేవి, నీటిలో బ్రతికేవి చాలా ప్రాణులే ఉన్నాయని అంటున్నారు. ఈ నేపథ్యంలో ఆత్మహత్యలకు పాల్పడే మానవేతర ప్రాణుల వివరాలు, అందుకు గల కారణాలను ఓసారి పరిశీలిస్తే ఆశ్చర్యం కలగక మానదు. ఆత్మహత్య చేసుకునే విషయంలో మనిషే కాదు, మనిషి అత్యంత సన్నిహితమైన జంతువుగా పేరున్న కుక్కలు కూడా ఈ జాబితాలో ప్రధానమైనవని అంటున్నారు పరిశీలకులు. ఒత్తిడికి, తీవ్ర నిరాశకు గురైనప్పుడు కుక్కలు కూడా ఆత్మహత్య చేసుకోవాలనే ఆలోచన చేస్తాయంట. ఈ సమయంలో వాటిని అవే గాయపరుచుకోవడం, గోడలు ఎక్కి దూకడం, పూర్తి నైరాశ్యంలో ఉన్నట్లుగా ఒకే చోట పడుకొని దీర్ఘంగా ఆలోచిస్తుండటం వంటివి కుక్కలు ఆత్మహత్య చేసుకోవడానికి గల ముందస్తు లక్షణాలు అని అంటున్నారు. ఇక పందులు కూడా ఒత్తిడికి గురైనప్పుడు ఆత్మహత్య చేసుకుంటాయని పలు అధ్యయనాల్లో వెల్లడైన పరిస్థితి. ఈ క్రమంలో అవి బలమైన గోడలను, రాళ్లను తలతో బలంగా ఢీకొట్టుకొని ఆత్మహత్య ప్రయత్నం చేస్తాయంట. ఇదే క్రమంలో ఒత్తిడి, అనారోగ్యం, ఒంటరితనం వంటి సమస్యలు ఎదురైనప్పుడు ఎలుకలు, పిల్లులు కూడా ఆత్మహత్య చేసుకొని చనిపోతాయంట. ఇలా భూమిపై ఉండే మనుషులు, ఇతర ప్రాణులతో పాటు నీటిలో జీవించే తిమింగలాలు, డాల్ఫిన్లు, చేపలు కూడా ఆత్మహత్య చేసుకుంటాయని అంటున్నారు. ఇందులో భాగంగా తీవ్ర ఒత్తిడి కారణంగా ఉద్దేశపూర్వకంగా ఒడ్డుకు కొట్టుకురావడం లేదా బలవంతంగా ఊపిరి బిగబట్టుకొని ఉండిపోవడం వంటి చర్యలతో ఈ సముద్ర జీవులు ఆత్మహత్య చేసుకుంటాయని చెబుతున్నారు. మొత్తానికి కష్టాలు మనుషులకే కాదు, చివరకు జంతువులకు, చేపలకు ఉంటాయన్నమాట. కనీసం మనుషులకు కౌన్సిలింగ్ సెంటర్స్ అయినా ఉన్నాయి. పాపం ఆ జంతువుల పరిస్థితే మరి దయనీయం. ఇది ఈనాటి the truth. నమస్కారం.